మా ఊరి పిరమిడ్లు డాక్యుమెంటరీ చిత్రాల కార్యక్రమంలో భాగంగా Tirupati జిల్లా Tirupati లోని వాసవి నగర్లో నిర్మాణమైన Sri Alamelumanga Pyramid ధ్యాన కేంద్రం యొక్క ధ్యాన ఆధ్యాత్మిక కార్యక్రమాల విశేషాలను మనకు సవివరంగా తెలియచేస్తుంది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. సంపూర్ణ ఆరోగ్యం అన్నది ఆధ్యాత్మిక సారాన్ని శాస్త్రీయంగా అర్థం చేసుకోవడం ద్వారా నిరంతర ధ్యాన సాధనతో ఆత్మశక్తిని పెంచుకోవడం ద్వారానే సాధ్యపడుతుంది. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో లంబర్ స్పాండిలైటిస్తో బాధపడుతూ మంచానికే పరిమితమై నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రొఫెసర్ డాక్టర్ కె ప్రతాప్ గారు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పివిఆర్జే శర్మ మరియు వారి సతీమణి శ్రీమతి సాయిలక్ష్మి శర్మ గార్ల ద్వారా ధ్యాన పరిచయం జరగడంతో పిఎస్ఎస్ఎం సిద్ధాంతాలను మరియు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆధ్యాత్మిక సందేశ సారాన్ని పూర్తిగా అవగతం చేసుకున్నారు. తదనంతరం డాక్టర్ జీకే గారి spiritual tablets ఆధ్యాత్మిక శిక్షణా కార్యక్రమం హాజరు అవ్వడంతో spiritual tablets యొక్క ప్రత్యేకతను, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడంలో ఈ టాబ్లెట్స్ యొక్క ఆవశ్యకతను తెలుసుకొని Tirupati లోని తన స్వగృహంలో డాక్టర్ జీకే గారి సహకారంతో spiritual tablets రీసెర్చ్ ఫౌండేషన్ మూడవ జోన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ spiritual tablets విజ్ఞానం ద్వారా ఎంతోమంది సంపూర్ణ ఆరోగ్యం పొందడానికి సహాయపడుతూ రెండు వేల ఇరవై సంవత్సరం కరోనా లాక్డౌన్ సమయంలో సిరియన్ లోక మాస్టర్ సిసారో గారి ద్వారా భూమాత యొక్క శక్తి ప్రకంపన స్థాయిని పెంచడానికి గాను పిరమిడ్లు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయనే సందేశం మేరకు తన ఇంటి మీద పిరమిడ్ నిర్మాణం గావించారు. ఆనాటి నుండి తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ధ్యాన సాధకులకు ఈ పిరమిడ్ శక్తిని అందుబాటులో ఉండేలా వసతి సౌకర్యాలను కల్పించడంతో ఎంతోమంది సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, ధ్యానులుగా, జ్ఞానులుగా ఉన్నతంగా జీవించడానికి విశేషమైన సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. ఈనాటి మా ఊరి పిరమిడ్లు అనే కార్యక్రమంలో భాగంగా Sri Alamelumanga Pyramid ధ్యాన కేంద్రం యొక్క విశేషాలను డాక్టర్ కె ప్రతాప్ గారు మరియు సుధారాణి గార్ల ధ్యాన ఆధ్యాత్మిక విశేషాలను సవివరంగా వారి మాటల్లోనే తెలుసుకుందాం.
హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం అహమహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి. హృది విష మనసా చిన్వతో మజ్జతో వా పవన చలనరోధాత్ ఆత్మనిష్ఠో భవాని. ధ్యాన బంధువులందరికీ అనంత ప్రణామాలు. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మా ఊళ్ళో పిరమిడ్ అన్నటువంటి కార్యక్రమంలో అలివేలుమంగ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రాన్ని కూడా పిరమిడ్ గురించి తెలియజేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం నిర్మాణం చేయడానికి నాకు అవసరమైనటువంటి పరిస్థితుల్ని కల్పించినటువంటి అనేక మంది మాస్టర్లు, వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడం అనేటువంటిది మొట్టమొదటిసారి చేయాలి. ధ్యానాన్ని పరిచయం చేసిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మొట్టమొదటిసారి నా కృతజ్ఞతను తెలియజేసుకుంటూ, నేను Tirupati లో వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా దాదాపు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత ధ్యానంలోకి రావడం జరిగింది. నాకు ఉద్యోగరీత్యా ప్రాచీనమైనటువంటి సాంప్రదాయం, భారతీయ సాంప్రదాయం, భారతీయ సాహిత్యం వీటన్నిటితో పరిచయం ఉండడం వల్ల వాటిని చెప్పడమే నా ధర్మం కాబట్టి నా ఉద్యోగ జీవితంలో వాటిని తెలుస్తూ వచ్చాను. కాబట్టి ధ్యానం నాకు కొత్తది కాదు, పేరు మాత్రమే కొత్తది. అయితే అది కేవలం శబ్దం మాత్రమే పరిమితమైంది, ఆచరణలోకి రాలేదు. అనుకోకుండా ఒకసారి అనారోగ్యంతో ఉన్నప్పుడు, నేను కేవలం పడకకి మాత్రమే పరిమితమైనప్పుడు ఒక స్త్రీమూర్తి మా ఇంటికొచ్చి ఎందుకు పడుకున్నారు సార్ అన్నది. నా పరిస్థితిని చెప్పాను. ధ్యానం చేస్తే పోతుంది సార్ అన్నారు. ఒక ఆడమనిషి ధ్యానం చేస్తే ఇంత పెద్ద కాయిలా పోతుందా అనేటువంటి సందేహం లోపలున్నా ఆమెను గౌరవిస్తూ నాతో పాటు మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా ఓ పది నిమిషాల సేపు ధ్యానం చేశాం. ఆ మేడం విషయం ఏంటంటే, ఆ మహాతల్లి మా పక్క వీధిలో ధ్యానం ఉచితంగా నేర్పుతాము అని బోర్డుని పెట్టుకొని చాలా కాలం గడిపినా ఏ ఒక్కరూ పోకపోయేటప్పటికీ తనకు తానే ఆమె ఇంటింటికి రావడం జరిగింది. ఆ ప్రయత్నంలో మా ఇంటికి రావడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ కుటుంబంతో పరిచయం కావడం, ఆ తర్వాత ఆ మేడం గారి పరిస్థితి తెలియడం ఇంకా ఆశ్చర్యానికి గురి చేసింది. ఏ తల్లి అయితే ధ్యానం చేయమని చెప్పిందో ఆమె యొక్క ఆరోగ్యం చాలా భయంకరంగా ఉంది.
ఆమె గుండెలో హోల్స్ ఉన్నాయి, గుడ్ బ్లడ్ బ్యాడ్ బ్లడ్ కలిసిపోతున్నాయి. ఏ క్షణంలో ఆమె హాయిగా ఉంటుందో, ఏ క్షణంలో హాస్పిటల్కి వెళుతుందో తెలియదు. ఆ పరిస్థితుల్లో ఆమె ధ్యానాన్ని విశ్వసించి ధ్యాన ప్రచారం కోసం చేస్తున్నారు అన్న విషయం తెలిసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. కాబట్టి ధ్యానంలో ఏదో ఉన్నది, అదేమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామని చెప్పని ప్రయత్నం చేశాను. ఆ కుటుంబంతో పరిచయం అయిన తర్వాత రెండు నెలల కాలంలో ఆ మేడం గారు తన శరీర త్యాగం చేశారు. ఆ శరీర త్యాగం చేసినప్పుడు ఆ ఇంటిలోని పరిస్థితి మనం ఎప్పుడైనా ఎక్కడైనా చూస్తాం. వాళ్ళని పలకరించాలి అని వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన నన్ను దిగ్భ్రాంతుణ్ణి చేశాయి. ఆ మేడం గారి శ్రీవారు నవ్వుముఖంతో ఎటువంటి ఛాయలు, దుఃఖ ఛాయలు లేకుండా వచ్చిన వారు వచ్చారు సార్, వారు పని చేసుకున్నారు, వెళ్ళిపోయారు, కాబట్టి దీని గురించి ఆలోచించి బాధపడాల్సిన అవసరం ఏమున్నది అని అన్నప్పుడు ఇలాంటి వాళ్ళు లోకంలో ఉంటారా అని అనిపించింది. అప్పుడు అనిపించింది, జీవిస్తే కొంతకాలమైనా వాళ్ళలాగా జీవించాలి, ఒక ధ్యానిలాగా కావాలి అనేటువంటి ఆలోచన అప్పుడు రావడం జరిగింది. అప్పటిదాకా నేను పత్రిజీ గారిని ఎప్పుడూ కలవలేదు. ఆ తర్వాత నేనే నా ఉద్యోగరీత్యా బెంగళూరు వెళ్ళడం, పిరమిడ్కి వెళ్ళడం, ఇంటర్నేషనల్ పిరమిడ్ వ్యాలీకి వెళ్ళడం, నా ఐడెంటిఫికేషన్ చెబితే ఆ ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఎవరికీ ఏమీ చెప్పకుండా ఆ పిరమిడ్ ఉందన్నటువంటి సూచనలు మాత్రమే చదివి పిరమిడ్లోకి వెళ్ళాను. పిరమిడ్లోకి వెళ్ళి చూస్తే ఎవరో ఒక్కరూ లేరు. అంత పెద్ద హాల్లో ఎవరు లేకపోయేటప్పటికి కాస్త భయం కూడా వేసింది. అయితే చూద్దామనంటే కింగ్స్ ఛాంబర్ ఉంటుంది, దానిపైన కూడా ధ్యానం చేస్తారు అని తెలిసింది. చూద్దామని చెప్పని పైకి వెళ్ళా. పైకి వెళితే ఒకే ఒక ధ్యాని మాత్రమే మెడిటేషన్ చేస్తూ ఉన్నాడు. పర్వాలేదు, ఎవరో ఒకరున్నారు తోడు అనుకుని నేను కూడా ధ్యానంలో కూర్చున్నా. ఆ సూచనల ప్రకారం నేను శ్వాస మీద ధ్యాస పెట్టడం ఆరంభించాను. నేను ఎంతసేపు చేస్తానో తెలియదు కానీ అలాగే ఉండిపోయాను. ఆ తర్వాత కొంతసేపటికి నా శరీరం అంతా కూడా గింగురు మీద తిరుగుతూ ఉన్నది. ఆ తిరగడంలో పడిపోతానేమో అన్న భయంతో కళ్ళు తీశాను. అప్పుడు చూస్తే నలభై ఐదు నిమిషాలు అయింది నేను కూర్చొని. సో అప్పుడు అనుకున్నాను, ఈ అద్భుతమైనటువంటి ధ్యానం అనే ప్రక్రియ మానవుని జీవితంలో చాలా ప్రభావాన్ని తెలియచేస్తుంది అని చెప్పని నమ్మాను. అప్పుడు అప్పటి నుంచి నేను కూడా ధ్యాని కావాలనుకున్నాను, ధ్యానంలోకి వచ్చాను. బుద్ధ పూర్ణిమ కార్యక్రమాల్లో శర్మ గారు, ఏ సాయి లక్ష్మి మేడం అనేటువంటి తల్లి నాకు ధ్యానం నేర్పించిందో ఆమె శ్రీవారు శర్మ గారు ఆ పత్రి సార్కు నన్ను పరిచయం చేశారు. అప్పుడు పత్రి సార్తో మొట్టమొదటిసారి చూసి వారి యొక్క దీక్ష ఒక ప్రత్యేకంగా ఉంటుంది. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఎలా ఉన్నారు, ఎలా ఉంది అని అడిగినప్పుడు అది కేవలం పలకరింపు కాదు, అది దీక్షా విధానం. అలాంటి అవకాశం రావడం, ఆ తర్వాత నేను కూడా పత్రి సార్తో వారి యొక్క సాహిత్యాన్ని చదువుకోవడం, తులసీదళం ఒక అద్భుతమైనటువంటి గ్రంథం, spiritual tablets రీసెర్చ్ ఆర్గనైజేషన్ అన్నటువంటి సంస్థతో పత్రిజీ గారి ధ్యానాన్ని ఆధారం చేసుకుని దాని ద్వారా సామాన్యుల యొక్క ఆరోగ్యం ఎలా బాగు చేయవచ్చు, కేవలం మందులతోనే శరీరం బాగవుతుంది అని విశ్వసించేటువంటి రోజుల్లో అది కాకుండా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేటువంటి ఒక కొత్త విధానాన్ని, వైద్య విధానాన్ని పరిచయం చేశారు. ఆ పరిచయం చేయడానికి రియల్ రిలీఫ్ సెంటర్స్ అని Tirupati లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే నాకు అనిపించింది, మనం కూడా ఏదో ఒక రంగంలో సేవ చేయాలి. ఆ సేవ చేయడం అనేటువంటిది ఆ ఆర్ఆర్సీలో ఈ pyramid spiritual tablets research organisation విధానం నాకు నచ్చింది. అనారోగ్యంతో ఉన్న వాళ్ళని ధైర్యం ఇచ్చి, తలనొప్పి నుంచి క్యాన్సర్ దాకా ఉన్నటువంటి వాళ్ళని ప్రోత్సాహపరిచి భయపెట్టకుండా, మందులు లేకుండా వాళ్ళని తరింపజేయాలి, ఆరోగ్యంలోకి తీసుకురావాలి అనే ప్రయత్నం నాకు చాలా బాగా నచ్చింది. దాంతో ఇందులోనే ఒక సెంటర్ని పెట్టాలని చెప్పి అనుకున్నాం. మా ఇంటినే ఒక సెంటర్గా ఏర్పాటు చేశాను. అలాగే డాక్టర్ జీకే గారితో పాటు జేతవనం వెళ్ళడం జరిగింది. ఆ జేతవనంలో జీకే గారి ఒక ఆలోచన ఏంటంటే, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని పిరమిడ్లలో ఉంచి కొన్ని రోజుల పాటు, అది పది రోజులో, నెల రోజులో, నలభై రోజులో పిరమిడ్లోనే ఉంచి వాళ్ళకి ధ్యానాన్ని కనుక నేర్పించినట్టయితే అద్భుతంగా వాళ్ళ అనారోగ్యం నుంచి దూరం అవుతారు అన్న విషయం తెలిసింది. కాబట్టి అటువంటిది ఒక సెంటర్ని పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకున్నా. ఆ తర్వాత కరోనా రావడం, కరోనా సమయంలో ఒక అద్భుతమైన అనుభవం. నన్ను కరోనా కౌగిలించుకుంది. క్వారంటైన్స్లో వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మా అమ్మాయి కేవలం మమ్మల్ని చూడడం కోసమే చాలా దూరం నుంచి వచ్చింది. నాకు కరోనాతో నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. మా ఇంట్లో మా మిస్సెస్ కరోనా వస్తే ఆమెను ఇంట్లో పెట్టింది. తను పైన ఉండి మమ్మల్ని ఇద్దరినీ కాపాడింది. అప్పుడు ఒక ఆలోచన, మన ఇంట్లోనే కనుక ఒక పిరమిడ్ ఉన్నట్టయితే ఎలా ఉంటుంది అని చెప్పాను. అప్పుడు మా అమ్మాయి ప్రేమ్నాథ్ సార్ గారు కర్ణాటకలో ఉమెన్ ఫెమినైన్ సొసైటీ అనేటువంటి ఆర్గనైజేషన్తో రాత్రి పది గంటల నుంచి ఉదయం మూడు గంటల దాకా ధ్యానం చేసేటువంటి ఒక మూమెంట్ని తీసుకొచ్చారు. ఆ చేసేవారు. ఆ సందర్భంలో ఇతర గెలాక్సీల నుంచి మాస్టర్లు రావడం, ఆ వె హోస్పేట వెంకటేష్ అనేటువంటి వ్యక్తికి శిశిరావు మాస్టర్ అనేటువంటి ఒక సోల్ రావడం, అతను ధ్యానంలో నేర్పించడం, పత్రిజీ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో ఎటువంటి ఉద్యమం జరుగుతూ ఉన్నది, అన్నటువంటి విషయాన్ని చెబుతూ ఆ ధ్యానం చేసేటువంటి ధ్యానులందరినీ ఆ డిఫరెంట్ గెలాక్సీస్కి తీసుకుని వెళ్ళేవాడు. అటువంటి సందర్భంలో ఆ గెలా శిశారాం మాస్టర్ యొక్క మంచి మాటని మా అమ్మాయి రికార్డ్ చేసి పంపించింది. ఏంటంటే, భూమి చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నది, దీన్ని కాపాడుకోవాలి అన్నట్టయితే పిరమిడ్ల నిర్మాణం మాత్రమే సాధ్యమవుతుంది, కాబట్టి పిరమిడ్ నిర్మాణం చేయండి అని చెప్పని అన్నారు. నేను పిరమిడ్ నిర్మాణం చెయ్యాలి అనేటువంటి ఆలోచన నాలో ఉన్న కరోనా కారణంగా వర్కర్స్ రారు, పక్క మనిషిని తాకితేనే చచ్చిపోతాము అన్నటువంటి భయంకరమైన పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో నాకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. పనిచేసేవాళ్ళు వచ్చారు, పని చేస్తామన్నారు, పిరమిడ్ కట్టాలని చెప్పి అనుకున్నా. అప్పుడు ఆ శిష్యారాం మాస్టర్ సందేశం ఏంటంటే, మీరు ఆరంభించండి, మేము చూసుకుంటామని. ఆ మాట నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఆ కరోనా సమయంలోనే నేను బయటపడి పిరమిడ్ కట్టడం పూర్తి చేశాను. ఆ పూర్తి చేసి పత్రిజీ గారితో ఆరంభోత్సవం చేయించాలి అనేటువంటి నా కోరిక లోపల ఉన్నా అది నీది సరైనటువంటి ఆలోచన కాదు. పత్రిజీ సార్ చెప్పిన మాట ఏంటి? నేను బుద్ధుణ్ణి, మీరు బుద్ధుళ్ళు, నేను దేవుణ్ణి, మీరు దేవుళ్ళు అంటూ చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నదో ఆ ఇన్స్పిరేషన్తో పత్రిజీ సార్తో కాకుండా మా సముద్రాల లక్ష్మణయ్య గారు, మా గురువుగారు, వారితోటి నేను పిరమిడ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మా బంధువుకి అనారోగ్యంగా ఉన్నది, చివరి రోజులుగా ఉన్నాయి, రమ్మంటే కారులో బయలుదేరాం. ఆ కారు సాయంకాలం ఏడు గంటలకి అద్భుతమైనటువంటి ప్రమాదంలో ఇరుక్కున్నది. నా కారు గుజ్జు గుజ్జు అయింది. నేను నా శ్రీమతి మాత్రమే ప్రాణాలతో నిలబడ్డాం. బయటకు వచ్చాం. ఆ తర్వాత ఎలా బయటపడ్డామో తెలియదు. హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో వారం రోజుల పాటు ఉన్నాం. మళ్ళీ Tirupati దాకా వచ్చాం. వచ్చిన తర్వాత జీవితం అయిపోయింది, సమర్పణ చేశాము అని చెప్పి అనుకున్నాం. ఆ సందర్భంలో నిజానికి జీవితంలో భాగస్వామి అని చెప్పన్నట్టయితే నేను ఆమెకు సుఖాన్ని ఇచ్చానో లేదో తెలియదు, కానీ నా యాక్సిడెంట్లో ఆ నాతో పాటు ఆమెకు కూడా చాలా గాయాలు తగిలేటట్టుగా చేశా. కాబట్టి నేను చేశానో దేవుడు చేశాడో తెలియదు, నాతో పాటు ఆ కష్టాలన్నింటినీ కూడా ఆమె అద్భుతంగా పంచుకున్నది. మా జీవితం ఒక రకమైనటువంటి ఆనందమైన జీవితం. కష్టాలతో కూడా ఎన్ని కష్టాలు వస్తే మనకు అంత సుఖం వస్తుంది అనేటువంటిది పత్రిజీ గారు చెప్పినటువంటి మాట. కాబట్టి మేము ఈ పడిన కష్టాలన్నీ కూడా మాకు చాలా సుఖాలను ఇచ్చాయి. నాతో పాటు నా జీవితాన్ని, నా సుఖాలని, కష్టాలని పంచుకున్నటువంటి నా శ్రీమతి సుధారాణి గారు, ఆమె మాటల్ని, అభిప్రాయాల్ని కూడా మీరు స్పష్టంగా వినవచ్చు.
నేను రెండు వేల ఎనిమిదిలో ధ్యానంలోకి వచ్చానండి. శర్మ సారు సాయిలక్ష్మి మేడం వారి ద్వారానే ధ్యానంలోకి వచ్చాను నేను. అంతకుముందు నాకు ధ్యానం అంటే తెలీదు, ఏమీ తెలీదు. అంతకుముందు నేనంతా పూ పూజలు, వ్రతాలు, నోములు దాంట్లోనే ఉన్నదాన్ని. అనుకోకుండా మా ఇంటి వెనకాలనే వాళ్ళు నలభై రోజులు మండల ధ్యానం పెట్టారండి. అప్పుడు ఆ మేడం ఇంటింటికి పాంప్లెట్స్ పంచి అందరికీ చెప్పడానికి వచ్చారు. అలా మా ఇంటికి కూడా ఒకరోజు వచ్చి మాకు ధ్యానం చెప్పించారు. అంతకుముందు మాకిద్దరు ఆడపిల్లలే. మళ్ళా దాంట్లోనే మాకు ఒక బాబు పుట్టడం, మనవడు పుట్టడం, అది కూడా మాకు ఒక ధ్యాన ప్రసాదం అనే భావిస్తున్నామండి మేము. తర్వాత మా ఇంట్లో కూడా ఇది మెడిటేషన్ సెంటర్ అనేసి ఒకటి పెట్టే స్టార్ట్ చేసామండి రెండు వేల పదిలో. అప్పుడు మన శర్మ సారే ఓపెన్ చేశారు, చిన్న సెంటర్గా స్టార్ట్ చేశాము. మళ్ళా జీకే సార్ వచ్చి దాన్ని స్పిరిచువల్ ట్యాబ్లెట్స్గా మార్చారు, జోన్ త్రీగా మార్చారు. మళ్ళా మేము రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలోనే అనుకోకుండా పిరమిడ్ కట్టడం జరిగింది. అప్పుడు ఎవరూ కూలీలు రావట్లేదు, అయినా కూడా మేము ఒక ధైర్యం చేసి మార్నింగ్ లేచి అంతా శానిటైజ్ చేయడం, మళ్ళీ సాయంకాలం కూడా శానిటైజ్ చేయడం, వచ్చిన కూలీలతోనే మేము మెడిటేషన్ చేయడం, చేయించడం అన్నీ అలా చేసుకుంటూ ఒక పిరమిడ్ అనేది వచ్చిందండి.
కానీ ఇంకా చేయాల్సినటువంటి తపన ఏదో కార్యక్రమం ఉన్నట్టుగా ఉన్నది. మమ్మల్ని ఆ విధి కాపాడింది. విధి అనడం కంటే కూడా ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాను కాబట్టి నేను బెడ్ మీద అనంతపూర్ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు నేను మొట్టమొదటిసారి సెల్లో చూసిన విషయం ఏంటంటే నందప్రసాదరావు గారు బాడీ వికెట్ చేశారు అని. ఓకే, ఒకరు మహానుభావుడు పోయాడు, ఆయనతో పాటు నేను వెళుతున్నాను కదా, అక్కడ కలుద్దామని చెప్పి అనుకున్నా. కానీ కుదరలేదు, మళ్ళీ ఇక్కడ ఉంచారు. కాబట్టి ఆ సమయంలో ధ్యానం చేశాను. ఇక ఫ్యూచర్ అంటే లా ఆఫ్ హోప్, అంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఆ సిద్ధాంతాన్ని ఏదైతే నేను తీసుకున్నానో ఆ సిద్ధాంతమే నన్ను కాపాడింది. కాబట్టి ఒక విధంగా నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు పత్రిజీ గారి సందేశం ఏదైతే ఉందో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనేటువంటిది నాకు ఈ ఫ్యూచర్ని ఇచ్చింది. ఆ తర్వాత రావడం జరిగింది. పిరమిడ్లో కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. నాకు జీవితంలో, ప్రాపంచిక జీవితంలో బిడ్డల్ని కనడం, వాళ్ళని దోవలోకి తీసుకురావడం, పెళ్ళిళ్ళు చేయడం, మనవాళ్ళని కనిపించడం అనేటువంటిది మాత్రమే ప్రాపంచికమైన సిలబస్. ఆ సిలబస్ పూర్తి అయిపోయింది. ఏ ధ్యానం వల్ల నేను, నా కుటుంబము, నా కుటుంబ సభ్యులు హాయిగా ఉన్నామో ఆ ధ్యానానికి నేను చేయగలిగేటువంటిది ఏమీ తెలియనటువంటి వాళ్ళకి ఈ ధ్యానంలోకి తీసుకుని రావడం, వాళ్ళకి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని కలుగజేయడం అనేటువంటిదే నా జీవిత లక్ష్యంగా పెట్టుకుని నేను పనిచేస్తున్నా. ఎవరైతే ఆరోగ్యాన్ని పొందారో ఆ పరిస్థితుల్ని వారి మాటల్లోనే వినండి.
నా పేరు శ్రీనివాసులు. నేను రైల్వేలో పనిచేసి ఒక ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. నివాసం వైకుంఠపురం, Tirupati. శ్రీ అలివేలుమంగ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇక్కడికి వస్తూనే ఉన్నాం. మేము చాలా బెనిఫిట్ పొందాము. దీనివల్ల పీస్ ఆఫ్ మైండ్ ఒకటి పూర్తిగా, తర్వాత కొన్ని శరీర రుగ్మతలు కూడా తగ్గుతాయని నేను అనుకుంటున్నాను. నెగటివ్ ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు, భావాలు పూర్తిగా తొలగిపోతాయి. వ్యతిరేక భావాలు తగ్గినప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పడతాయి.
నా పేరు గోపాల్ నాయుడు. ధ్యానం వల్ల నా వ్యూలో ఏమంటే, ధ్యానానికి ముందు చిరాకు, ఫ్రస్ట్రేషను అవి ఉండేది. ఆ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం ఫైవ్ నుంచి సిక్స్ వరకు వన్ అవరు వాసవి నగర్లోని పిరమిడ్ నందు ధ్యానం చేయడం జరుగుతుంది. ఆ ధ్యానం చేయటం వల్ల ఏమంటే ఒక కోపం తగ్గడం, శారీరకంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండేది, అవన్నీ కూడా బాగా కావడం జరిగింది. కాబట్టి శాకాహారం ప్లస్ ప్రతిరోజు ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత, ఆరోగ్యం అన్నీ ఉంటాయనేది నా ఉద్దేశం. స్వయంగా నేను నాకు కూడా అదే విధంగా జరగడం వల్ల నాకు ధ్యానాన్ని కంటిన్యూ చేయాలని, ఈ ధ్యానం వల్ల చాలా ఉపయోగం ఉందని నేను భావిస్తున్నాను.
నా పేరు హేమ్ కుమార్, Tirupati. డిప్రెషన్తో సఫర్ అవుతూ ఉండేవాడిని. శ్రీ అలిమేలు మంగ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రానికి వచ్చి ధ్యానం చేస్తూ ఆ డిప్రెషన్ నుంచి చాలా వరకు కోలుకున్నాను. ఇప్పుడు చాలా వరకు ఆరోగ్యవంతంగా ఉన్నాను. ముందు అధిక బరువుగా ఉన్నాను, బరువు కూడా తగ్గాను, ఆరోగ్యవంతంగా ఉన్నాను. అలాగే మిగతా మాస్టర్స్తో సత్సంగం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతాప్ సార్ ద్వారా ఎన్నో విషయాలు మేము తెలుసుకుంటున్నాము.
ప్రతాప్ సార్ మాకు రోజు భజగోవిందం శ్లోకాలు చెప్పారు కొన్ని రోజులు. ఆ తర్వాత ఏదో ఒక మంచి ధ్యానం సంబంధించిన దాని మీద మాకు రోజు ఒక పాఠం చెప్తారు. ఇప్పుడు పిరమిడ్కి వచ్చేదానివల్ల మన మనస్స వాచ కర్మణ అంటాం కదా, కొంచెం కొంచెం మనం ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేనేం లక్ష్యంగా పెట్టుకున్నాను అంటే అరిషడ్ వర్గాలను జయించాలి, ఈ ధ్యానం ద్వారా అరిషడ్ వర్గాలను జయించాలి అని ఒక దీంతో రోజు సాయంకాల సమయానికి, సాయంకాలం తెల్లవారి రెండు పూటలు ఎప్పుడు కుదిరితే అప్పుడు వచ్చి ధ్యానం చేస్తున్నాను.
పిల్లలు లేని వాళ్ళకు కూడా ఒక ఇదిగా చేస్తే వాళ్లకు పిల్లలు పుట్టడానికి, వాళ్ళ ఆరోగ్యం కన్సీవ్ అయిన వాళ్ళకి ఎలా ఇది చేయాలి, వాళ్ళు ఏ బుక్స్ చదవాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా మా ధ్యాన మందిరంలో జరుగుతుంది. అలా ఇద్దరు ఇద్దరికి ఇద్దరు బాబులు కూడా పుట్టారండి మా దీంట్లో వచ్చిన తర్వాత. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వచ్చి ఆత్మజ్ఞానంతో వెళుతున్నారు మా పిరమిడ్కి వచ్చి. అది ఇది చాలా మాకు ఆనందంగా ఉందండి. తర్వాత కూడా ఇంకా మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కూడా వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారనే ఒక బాధ లేదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పిల్లలందరూ కూడా మా ఆధ్యాత్మిక పుత్రులు పుత్రికలే కాబట్టి ఎప్పుడూ మా ఇల్లు సందడిగానే ధ్యానంగానే ఉంటుంది కాబట్టి మేము ఆనందంగా సంతోషంగా ఉంటున్నామండి పిరమిడ్ వల్ల కూడా.
ఈ యొక్క ధ్యానం చేసుకోవడం వల్ల మన యొక్క మనస్సు స్థిరీకరించబడుతుందండి. ఆలోచనలన్నీ కూడా మరి చక్కగా వస్తాయి. ఆలోచనలు బాగా వస్తాయి కాబట్టి మన ఫీలింగ్స్ బాగుంటాయి. మన ఫీలింగ్స్ ఎప్పుడైతే బాగుంటాయో దానివల్ల మనకి యాక్షన్స్ బాగుంటాయి. ఆ తర్వాత రిజల్ట్స్ కూడా చక్కగా వస్తాయండి.
కాబట్టి ఈ అలవేలుమంగ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం ఏదైతే నేను నడుపుతున్నానో అందులో spiritual కౌన్సిలర్స్ ఉన్నారు. అలాగే ప్రతి ఆదివారం సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు ఎనిమిది దాకా సజ్జన సాంగత్యం జరుగుతుంది రెగ్యులర్గా. వీటితో పాటు అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం పది రోజులు కానీ, నెల రోజులు కానీ, నలభై ఒక్క రోజులు కానీ రాత్రిపూట పిరమిడ్లను వచ్చి పండుకొని ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇది Tirupati లో వాసవి నగర్, ఎంఆర్పల్లె సర్కిల్లో వాసవి నగర్లో ఇరవై మూడు ఏడు అరవై రెండు బార్ రెండు అనేటువంటి చోట ఆ నంబర్ ఇంట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. కొత్తగా వచ్చినటువంటి ఎయిటీ ఫీట్ రోడ్లో పంగులూరి సీతమ్మ మార్గంలో వచ్చినట్టయితే మీకు ప్రత్యక్షంగా ఎడమ వైపున చూడవచ్చు. ఆ పిరమిడ్కి రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఉపయోగించుకోగలరు అని చెప్పని అని ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you, thank you.
Sri Alamelumanga pyramid ధ్యాన కేంద్రం ద్వారా ప్రొఫెసర్ డాక్టర్ కె ప్రతాప్ గారు మరి వీరి సతీమణి సుధారాణి గార్ల ధ్యాన ఆధ్యాత్మిక జీవిత విశేషాలను సవివరంగా తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరెన్నో అద్భుతమైన పిరమిడ్ ధ్యాన కేంద్రాల డాక్యుమెంటరీ చిత్రాల నిర్మాణం కోసం the PMC ట్రస్ట్కి మీ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలను అందించగలరు. ధన్యవాదాలు.